ఈ నెలలో చెప్పిన మాట వచ్చే నెలలో చెప్పడు, ఈ రోజు చెప్పిన మాట రేపు చెప్పడు, రేపు చెప్పిన మాట ఎల్లుండి చెప్పడు. అతనికల్లా ఒక వ్యాపారస్తుడు, అతనికల్లా ఒక వ్యాపారం కావాలి. ఒక 60 కోట్లు 70 కోట్లు ఖర్చు పెడతాడు. ఆ డబ్బుని మళ్ళీ ఒక 500 కోట్లు 600 కోట్లు సంపాదించుకుంటానికి తప్ప ఏ పేదవాడి ఆత్మగౌరవం కాపాడదామో, ఎక్కడ ఉన్న గ్రామ నాయకుల ఆత్మగౌరవం కాపాడదామో అనేది ఒక్కటి ఉండదు. ఎందుకంటే అతనికి ఒక అహంకారి, డబ్బుందన్న మదం. ఎందుకంటే నేను చెప్తా ఉన్నా అంటే అహంకారి అంటే, నేను ఒక రోజున ఒక వ్యక్తిని తీసుకెళ్ళా. ఆ వ్యక్తి కూడా మంచి వ్యక్తి, ఒక పెద్ద ఆయన, అట్లాంటి గ్రామంలో ఒక పెద్ద రకంగా ఉన్న ఆయన. ఆ వ్యక్తిని 2 గంటల సేపు బయట నుంచోబెట్టాడు. సార్, నేను ఎప్పుడు కూడా నన్ను కార్యకర్తగా మనం తిరిగాం. ఒక గ్రామంలో ఒక 10 ఓట్లు తెప్పియాలంటే ఒక కార్యకర్త ఎన్ని కష్టాలు పడతాడో అది నేను చూసిన వాడిని. ఎందుకంటే 4 మంచి పనులు చేసి 4 మంచి మాటలు చెప్పి వాళ్ళకి నిరంతరం కాపాడితేనే ఆ వ్యక్తి కంపట 10 మంది వస్తూ ఉంటారు. లేదా వస్తారా? ఎవరన్నా వస్తారా? ఇలాంటి అహంకారం అంటే ఎవరన్నా వస్తారా? ఇట్లాంటి అహంకారి వాడు వచ్చేసేసి 4 మూటలు ఏదో లోకేష్ డబ్బులు ఇచ్చేసేసి ఇక్కడ వచ్చేసేసి చెప్తా ఉన్నాడు, నేను నీతిమంతుడిని నిజాయితీ పరునని. ఇతని నీతి ఎంతో నిజాయితీ ఎంతో ఆ చంద్రబాబు నాయుడు చెప్పారు. ఎలా నిన్న సంవత్సరం అవుతుందా చెప్పి? నిన్న సంవత్సరం అవుతుందా? ఇక్కడ ఉన్న నిన్నటిదాకా ఎంతో కొంత నీతిమంతుడు ఎప్పుడైపోయాడు? ఏ గంగలో ముంచుకొచ్చాడు ఇంతలోనే తెల్లగా మెరిసిపోవడానికి? ఇవాళ చెప్తూ ఉన్నాడు మేము నీతి పరులు నిజాయితీ పరులు అని. ఈ గంగినేనిపురం ఈ రోడ్డు పోయటానికి కూడా అతను మొదలుపెట్టి రోడ్డు పోస్తుంటే నువ్వు పోతే నేను డబ్బులు వస్తాడో నాకు తెలియదు. ఎవడన్నా పోతాడు రోడ్డు? డబ్బులు రావంటే 5 రోజులు కనుక గ్యాప్ వచ్చిన ఈ రోడ్డు మొత్తం పరిపించేవాడిని. ఈ రోడ్డు మీద నేను ఓట్లు అడిగామనుకున్నా. వాస్తవంగా అయితే నేను జగనన్న దగ్గరికి ఈ రోడ్డు కోసం 2 సార్లు వెళ్ళా. ఇది రెడ్డిగూడెం నుంచి ఇసనపేట వెళ్ళే రోడ్డు కోసం. ఈయన ఇన్ని సంవత్సరాలలో ఒక రోడ్డు అడగలా, ఒక ప్రాజెక్ట్ అడగలా. ఇప్పుడు చెప్తూ ఉన్నాడు ఎక్కడో చింతలపూడి ఎత్తిపోతల పథకం. చింతలపూడి ఎత్తిపోతల పథకానికి దారి ఏదో తెలియదు ఇతనికి. ఏ రోజన్నా మాట్లాడా అసెంబ్లీలో? చింతలపూడి ఎత్తిపోతల పథకం దారి ఎటు నుంచి నీళ్ళు వస్తాయో కూడా తెలియదు ఇతనికి. ఆ కాలువ ఎటు నుంచి వస్తాయో కూడా తెలియదు దీనికి. ఇవాళ చెప్తే.